Mysorepak తయారు చేసే విధానం చూద్దామండి. మరి మైసూర్ పాక్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మైసూర్ పాక్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: శనగపిండి 1 కప్పు, పంచదార 2 కప్పులు, నెయ్యి 2 కప్పులు, జీడిపప్పు కొద్దిగా, వంట సోడా చిటికెడు, యాలకుల పొడి కొద్దిగా. స్టవ్ వెలిగించేనా?
వెలిగించేసాను. షుగరు 2 కప్స్ తీసేసుకున్నానండి ఆల్రెడీ. మొత్తం వేసేద్దాం.
ఓకే. వాటర్ కావాలా?
వాటర్ కావాలండి. తడి తడి అయ్యేంత వరకు వాటర్ పోసేయాలండి.
సరిపోతుందా? ఓకే ఓకే, అంటే జస్ట్ మనకి షుగర్ మునిగేదాకా. ఓకే. సో షుగర్ అంతా కూడా చక్కగా కరిగిపోయేదాకా కలుపుతూనే ఉండాలి కదా. ఇంక మనకి ప్రాసెస్ అంతా ఇందులోనే.
ఇందులోనే అండి, ఇందులోనే
ఓకే, సరిపోతుందా ఇలాగా? నేను పట్టుకుంటా ఇది.
సరిపోతుందండి. కొంచెం నెయ్యి వేద్దామండి.
ఓకే,
ఇప్పుడు కొంచెం మరుగుతుంటే ఈ పిండి పోయాలండి.
మరుగుతుంది. వేసేసుకోవడమేనా?
ఆల్రెడీ క్వాంటిటీ తీసేసుకున్నాను, ఇట్లా చల్లినట్టుగా పోయాలి.
ఓకే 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 ఓకే. సో శనగపిండి అంతా చక్కగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట మొత్తం.
అవునండి,
ఇప్పుడు నెయ్యి అంతా వేసేసుకోవటమేనా?
వేసేసుకోవడం
ఓ ఓకే. ఇంక ఇప్పుడు మనం ఇది దగ్గర పడేదాకా కలుపుతూనే ఉండాలి కదా.
కలుపుతూనే ఉండాలండి.
కలుపుతూ
మధ్యలో కొంచెం ఇలాచి పౌడర్ వేద్దాం, దానికి పట్టుకుంటుంది కదా మంచిగా.
వేయండి. Okay okay
దీంట్లో కొంచెం సోడా వేసుకుందామండి, చిటికెడు జస్ట్.
ఓకే. ప్రశాంతి గారు ఇంకా అయిపోయిందా?
అయిపోయిందండి. బ్రౌనిష్ కలర్ వచ్చింది కదా,
అలా రావాల్సిందేనా? ఓకే, కట్టేద్దామైతే.
కట్టేసేయండి.
ఇప్పుడు
ఇప్పుడు ఈ ప్లేట్కి కొంచెం నెయ్యి రాయాలండి, ఎందుకంటే అతుక్కోకుండా ఉండడానికి.
ఓకే, నెయ్యి రాసుకుని ఇంకా అందులో తీసేసుకోవటమేనా?
వేద్దామండి. తీసేసుకోవడమేనండి.
తీసేసేయండి. ఓకే, ఇంక ఇప్పుడు పీసెస్ కట్ చేసేసుకుందామా?
కట్ చేసుకుందామండి. జీడిపప్పుతో గార్నిష్ చేస్తానండి.
చేసేయండి. Okay, ready.
Ready అండి, మైసూర్ పాక్ రెడీ అయిపోయింది.
చూసారు కదండి, వేడివేడిగా మైసూర్ పాక్ రెడీ.